మనం లైఫ్లో ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి చేరాలి అంటే ఏం చేయాలో వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. రండి చూద్దాం. యెషయా గ్రంథం ముప్పై మూడు పదిహేను, నీతిని అనుసరించి నడచుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచము పుచ్చుకొనకుండా, వింటున్నారా? లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని, హత్యను మాట వినకుండా చెవులు మూసుకొని, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొని వాడు ఉన్నత స్థలమున నివసించును. అంటే ఒక వ్యక్తి మంచి వ్యక్తి అని అనిపించుకోవాలన్నా, ఆ వ్యక్తి చక్కగా జీవించాలి అన్నా ఏం చెయ్యాలో, ఏం చేయకూడదో, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో చెబుతూ మనం గనక ఆ విధంగా జీవించినట్లయితే దేవుడు మనల్ని ఉన్నత స్థానంలో నిలబెడతాను అంటున్నాడు. ఈరోజు ఈ అద్భుతమైన వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరును గాక. ఆమేన్.